కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పెన్షన్ పెంపుతో ప్రతి ఇంటా వెలుగులు కనబడుతున్నాయని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం కావలిపట్టణం ముసునూరు 15వ వార్డులోని మర్రిచెట్టు గిరిజన సంఘం కాలనీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నగదును అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని, ఒకేసారి పెంచిన మొత్తాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనబడుతుందని అన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణ జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో అడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు.
ఓకే, ఈ రోజున రాష్ట్రంలో పేదల పండగ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, అర్హులైన అందరికీ కూడా పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచుతూ ఏప్రిల్, మే నెల, జూన్ నెలలకు సంబంధించి 3 నెలల అరియర్స్ కూడా కలిపి జూలై 1వ తేదీన 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున రాష్ట్రంలో అందరి పేదవాళ్ళ ఇళ్లలో ఆనందం నింపేందుకు జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. ఒక రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పేదవాడి ఇంటికి వెళ్ళి తన చేతుల మీద పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని, పేదవారిని ఆర్థికంగా పెంచాలని, పేదవారిని అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో ఎక్కడ పేదవారు కూడా ఆకలితో అలమటించకూడదు, ప్రతి ఒక్క విషయంలో ఉన్న పేదలను ఆదుకోవాలని ఆలోచనతో వచ్చిన ఫ్రంట్ ప్రభుత్వమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడ పేదవారి కన్నీరు కానించకుండా ఉండాలని ఈ రోజున మొట్టమొదటి తీసుకున్న కార్యక్రమంగా పెన్షన్ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 37,900 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వం 11 కోట్ల 25 లక్షల రూపాయల పెన్షన్లు ఇస్తుంటే ఈనాడు 25 కోట్ల 68 లక్షల 38 వేల రూపాయలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వితంతువులు, వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా, మత్స్యకారులకి అందరికి కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రతి ఇంట వెళ్ళి అవ్వా తాతలకి ఈరోజు పెన్షన్లు అందిస్తున్నారు. ప్రతి ఒక్క అధికారి కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇదే విధమైనటువంటి విధానంతో కావలిని అభివృద్ధి దాంట్లో అధికారులు అందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున డాక్టర్స్ డే, ఒక మనిషికి పునర్జన్మ ఇచ్చేది డాక్టర్ అయితే ఆ డాక్టర్లు అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే జరుపుకుంటున్న సందర్భంలో డాక్టర్స్ అందరూ కూడా జాతీయ డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కావలిలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇంకా రకరకాలైన బృహత్తర కార్యక్రమాలు, ఎవరికి కాలనీలు లేవో ఆ కాలనీని ఏర్పాటు చేయటం, ఎవరికైతే అర్హులయ్యుండి గత 5 సంవత్సరాలుగా పెన్షన్ నోచుకోకుండా ఇబ్బందులు పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తులో పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా త్వరలోనే స్వీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైనటువంటి వాళ్ళని పార్టీలకు అతీతంగా తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి అర్హుడైన వ్యక్తికి పెన్షన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రజలు స్వేచ్ఛగా జీవించాలి, ప్రజలు స్వేచ్ఛగా బతకాలి, స్వేచ్ఛగా వాళ్ళ జీవిత మనుగడ సాగించాలి. ఎటువంటి భయాందోళన లేనటువంటి వ్యవస్థగా కావలి రూపుదిద్దుకోబోతుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా మరొక్కసారి మా అవ్వలకి, తాతలకి, అదేవిధంగా వితంతు సోదరులకి, వికలాంగులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మీకు ఇచ్చినటువంటి పెన్షన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంటిలో ఎప్పుడు కూడా ఆనందాలు విరజిల్లే విధంగా మీరు జీవించాలని మనసారా కోరుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Ramarao ఉన్న కాడి నుంచి ఒకరికి వేసిందాన్ని కాదు, రామారావుకే నేను వేస్తా, ఎవరికి వేయను. ఎంతమంది చెప్పినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా నేను ఎవరికి వేయను. నేను అందరికీ రామారావుకే వేస్తా, తెలుగుదేశమే వేస్తా.
సరే,
ఎట్లా ఉంది నీకు ఈరోజు? అన్ని డబ్బులు ఇచ్చారు,
సంతోషంగా ఉందా?
సంతోషం ఆయన. నాకు ఎవరు కూడా లేరు, ఎట్లా కన్నా ఈ బతుకుతూనే బతుకుతున్నాను నేను, నాకు ఎవరూ లేరు.
సార్ చూసుకుంటాడు మీకు. చూపించు.
7,000 ఇచ్చారమ్మా నీకు. ఇంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు?
3000 ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు 7,000 వచ్చింది. ఎలా ఉంది నీకు?
ఉంది, కళ్ళు కనిపించదు.
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉందయ్యా. ఇప్పుడు నాకు ఎంత బాగుందో, ఇప్పుడు నాకు అంత ఆనందంగా ఉంది నాకు.
ఎవరు ఇచ్చారు ఈ డబ్బులు?
చంద్రబాబు నాయుడు ఇస్తే ఎమ్మెల్యే గారు ఇచ్చారు నాకు.
అది
ఆయన ఇచ్చాడు. ఆయన దండం పెడతా, ఆయన చల్లగా ఉండాల, ఆయన బాగుండాల నాయన. ఆయనకి అందరికి అన్నం పెట్టేవాడు అయినాడు.
అందరికి మంచి రోజులు వచ్చాయి.
అందరికి మంచి రోజులు వచ్చినాయి, అందరూ సుఖంగా ఉండాల.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.